పుస్తకం యుగశక్తి గాయత్రి, అక్టోబర్ రెండు వేల ఇరవై, అధ్యాయం పదహారు, ఏకాంతము ఒంటరితనము మధ్య తేడా. ఇప్పుడు అధ్యాయాన్ని వినండి. ఏకాంతము ఒంటరితము ఈ రెండింటి మధ్యని చాలా తేడా ఉంటుంది. అది సరికాదు. ఏకాంతము ఒంటరితము ఈ రెండింటిలోనూ మనము ఒంటరిగా ఉండటము అనేది ఒక్కటిగా కనిపించే, కానీ రెండింటిలో తేడా ఎక్కడ ఉన్నది అనే ప్రశ్న ఎవరికైనా అనిపిస్తుంది. ఒంటరిగా ఉండటం వలన మనకు బాధ, దుఃఖము, అశాంతి ఎప్పుడైతే కలుగుతాయో దానిని ఒంటరితనము అంటాం. మన మనస్సు ఆ విధమైన ఒంటరితనము నుండి పారిపోతూ ఉంటుంది. తనవారైనటువంటి వారి సమూహములో కలిసిపోవాలని కోరుకుంటూ ఉంటుంది. ఒంటరితనములో ఒక విధమైన బాధ, కష్టము అనుభవమవుతూ ఉంటాయి. అలా కాకుండా మనము ఒంటరిగా ఉండటంలో మనస్సుకి సంతోషము, ఆనందము కలుగుతాయితే దానిని ఏకాంతము అని చెప్పవచ్చు. ఏకాంతములో మన జీవితానికి సంబంధించిన సుమధురమైన సంగీతము పెల్లుబుకుతూ ఉంటుంది. ఒంటరితనము అనేది ఒక సామాన్య మానవుడి జీవితములో సహజముగా ఏర్పడే స్థితి. సాధారణముగా మనిషి ఒంటరితనమును అనుభవిస్తూ ఉంటాడు. కాని అదే ఏకాంతము ఒక యోగికి స్నేహితుడు, సహచరుడుగా ఉపయోగపడ్డాడు. తివుతుంటుంది. సామాన్యమైన మనిషి ఒంటరితనముతో గాబరా పడిపోతూ దాని నుండి తనను తాను రక్షించుకోవాలని చూస్తూ ఉంటాడు. అది ఒక సమూహము వైపు పరుగు తీస్తుంటాడు. ఒంటరితనము అతడికి ఒక శిక్షగా అనిపిస్తుంది. ఎందుకంటే అతని మనస్సు ఎటువంటి పరిస్థితులోనూ ఈ ఒంటరితనపు అనుభూతిని ఆస్వాదించటానికి సిద్ధంగా ఉండదు. పైపెచ్చు అతడికి సమూహములో ఉండటమనేదే సమస్యగా అనిపిస్తుంది. యోగి ఏకాంతములోనే తన అంతర్యాత్ర ప్రారంభించటానికి ఇదే కారణము. అతడికి అన్ని విధములైన అంతరంగ విభూతులు ఆ ఏకాంతములోనే లభ్యమవుతూ ఉంటాయి. ఒంటరితనము సాధారణముగా ప్రతి మనిషికి కూడా తన జీవితములో అనుభూతి చెందటమనేది జరుగుతూ ఉంటాయి. కాని ఒక వ్యక్తి ఇదే ఒంటరితనము దీర్ఘకాలము వరకు అనుభవించటము వల్ల లెక్కలేనన్ని సమస్యలు ఉత్పన్నమవుతాయి. ఎక్కువ కాలం ఒంటరితనము అనుభవించటము ద్వారా మన మనస్సు పైన అది నకారాత్మకమైన ప్రభావమును కలుగజేస్తుంది. ఒంటరితనమనేది ఆందోళన, చింత, వ్యగ్రత మరియు వికారములు ఉత్పన్నము కావటానికి కారణభూతమవుతుంది. ఈ విధమైన మానసిక వికారములు మన సమగ్ర వ్యక్తిత్వమును ప్రభావితము చేస్తాయి. తద్వారా మన వ్యక్తిత్వము మొద్దుబారిపోతుంది. ఫలితముగా వ్యక్తిత్వ వికాసము కుంటుపడుతుంది. ఈ విధముగా ఒంటరితనము అనేది అనుభూతిలోకి రావటానికి కుంటుమా తాలూకు అశాంతి, సాంఘిక సమస్య, వ్యక్తిగతమైన ఇబ్బందులు, తనవారి నుండి దూరంగా ఉండటము లేదా వారి నిర్లక్ష్యము, అందరిలో ఉన్నప్పటికీ ఒంటరిగా ఉన్న అనుభవము చెందటం. ఈ విధముగా ఒంటరితనము అనేది అనుభూతిలోకి రావటానికి కుంటుమా తాలూకు అశాంతి, సాంఘిక సమస్య, వ్యక్తిగతమైన ఇబ్బందులు, తనవారి నుండి దూరంగా ఉండటము లేదా వారి నిర్లక్ష్యము, అందరిలో ఉన్నప్పటికీ ఒంటరిగా ఉన్న అనుభవము చెందటం.
ఈ విధముగా ఒంటరితనము అనేది అనుభూతిలోకి రావటానికి కుంటుమా తాలూకు అశాంతి, సాంఘిక సమస్య, వ్యక్తిగతమైన ఇబ్బందులు, తనవారి నుండి దూరంగా ఉండటము లేదా వారి నిర్లక్ష్యము, అందరిలో ఉన్నప్పటికీ ఒంటరిగా ఉన్న అనుభవము చెందటం. ఈ విధముగా ఒంటరితనము అనేది అనుభూతిలోకి రావటానికి కుంటుమా తాలూకు అశాంతి, సాంఘిక సమస్య, వ్యక్తిగతమైన ఇబ్బందులు, తనవారి నుండి దూరంగా ఉండటము లేదా వారి నిర్లక్ష్యము, అందరిలో ఉన్నప్పటికీ ఒంటరిగా ఉన్న అనుభవము చెందటం. ఈ విధముగా ఒంటరితనము అనేది అనుభూతిలోకి రావటానికి కుంటుమా తాలూకు అశాంతి, సాంఘిక సమస్య, వ్యక్తిగతమైన ఇబ్బందులు, తనవారి నుండి దూరంగా ఉండటము లేదా వారి నిర్లక్ష్యము, అందరిలో ఉన్నప్పటికీ ఒంటరిగా ఉన్న అనుభవము చెందటం. ఈ విధముగా ఒంటరితనము అనేది అనుభూతిలోకి రావటానికి కుంటుమా తాలూకు అశాంతి, సాంఘిక సమస్య, వ్యక్తిగతమైన ఇబ్బందులు, తనవారి నుండి దూరంగా ఉండటము లేదా వారి నిర్లక్ష్యము, అందరిలో ఉన్నప్పటికీ ఒంటరిగా ఉన్న అనుభవము అంతమందిలో ఏ ఒక్కరూ తనవారు కాదు అని అనిపించటమే కాక ఏదో ఒక మూలకు వెళ్లి ఒంటరిగా నిలబడిపోవాలని అనిపిస్తూ ఉంటుంది. మనము ఇతరులతో అర్థవంతమైన సంబంధములను స్థాపించుకొనలేకపోతుంటాము. సంబంధాలను ఏర్పాటు చేసుకోనలేకపోవటం, వారితో సామంజస్యాన్ని నెలకొల్పుకొనలేకపోతుంటాము. అందుచేతనే సమూహములో ఉన్నగాని ఒంటరితనము అనుభూతి చెందటాము. సహజ సంబంధములను నెలకొల్పుకొనగలిగితే కనుక ఒంటరితనపు అనుభూతి కలగదు. మన మనస్సు భావనలపైన నియంత్రణ లేకపోవటమే ఒంటరితనానికి పెద్ద కారణముగా చెప్పుకొనవచ్చు. ఏ మన మాటతో ఎవరినీ ఒప్పించలేకపోతున్నామనో అనిపించటము సహజముగా జరుగుతుందే విషయము. ఈ రకమైన ఉద్వేగపూరిత ఆలోచనల తాలూకు ఫలితమే ఒంటరితనము. మనవాళ్లు సమూహములో ఉన్నప్పుడే మనకు మనము ఒంటరిగా నిలబడిపోతాము. ఎందుకని వీళ్ళెవ్వరూ మనవాళ్లు కాదు అని లోలోపల అనిపిస్తూ ఉంటుంది. తత్ఫలితముగా మనము తీవ్రమైన మానసిక వ్యాధులకు గురికావటము జరుగుతుంది. ఒంటరితనమనేది స్పష్టముగా ఒక మనస్సుకు చెందిన భావనాత్మకపరమైన సమస్య. ఫలానా వ్యక్తి లేకుండా మన జీవితము అసంపూర్ణము, ఫలానా వ్యక్తి లేనప్పుడు జీవితము శూన్యము అని ఎప్పుడైతే అనిపిస్తుందో ఎప్పుడే మనము ఒంటరితనపు అనుభూతికి లోనవుతాము. మన చుట్టూ ఉన్న జనసమూహమును వదిలించుకోవాలి, వారి నుండి దూరంగా వెళ్లిపోవాలన్న ఆలోచన కలగటమే ఒంటరితనముగా చెప్పవచ్చు. ఒంటరితనము వల్ల మనము భావనాత్మకముగా అసంతృప్తికి లోనై దాన్ని దూరం చేసుకోనటానికి సంగీతం వినటం, ఎవరితోనైనా చరవాణిలో సంభాషించటం, సామాజిక మాధ్యమాలలో నిమగ్నం కావటం, ఇలాంటి మార్గములను అన్వేషించకపోతే మనము ఒంటరితనము బాగా చెందుతామో ఆ గాబరా నుండి తప్పించుకొనటానికే పైన చెప్పిన మార్గములను అన్వేషించటము జరుగుతూ ఉంటుంది. భావనాత్మకముగా అంటే మను సంతృప్తిగా స్థిరముగా ఉండగలిగితే ఒంటరితనము మనలను ఎప్పుడూ ఎదుర్కొంజాలదు. మనకు బాగా నచ్చిన పనిలో నిమగ్నము కాగలిగితే కనుక ఒంటరితనము మనదరికి చేరదు. మన మనస్సుకు నచ్చిన పని ఏదైతే ఉంటుందో అది మనకు భారముగా అనిపించటం.
తత్ఫలితముగా మనము అక్కడ ఒంటరిగా నిలబడిపోవటము జరుగుతూ ఉంటుంది. దీనిని వదిలిపెట్టి ఎక్కడికైనా వెళ్ళిపోదా, ఎవరితోనైనా మాట్లాడదా, లేదా మరింకేదైనా పనిచేద్దాం అని అనిపిస్తుంది కూడా. మనస్సును శాంతముగాను ఆలోచనలను స్థిరముగాను ఉంచుకునటమే ఒంటరితనానికి సముచితమైన సహజమైన పరిష్కారం. స్థిరమైన ఆలోచనలతో మనస్సును అదుపులో ఉంచుకునటమే ఒంటరితనాన్ని చెందక ఆ ఏకాంతము వలన కలిగే ఆనందముతో తనలో తాను రమిస్తూ ఉంటాడు. అతడికి ఏకాంతమనేది ఏదో ఒక వరంలా ఉంటుంది. ఏకాంతములో అతడు తన జీవన లక్ష్యమును తెలుసుకుంటూ ఉంటాడు. ఈ ఏకాంతములోనే అతడు తన జీవితమునకు సంబంధించిన దివ్య సంగీతమును వినగలుగుతాడు. ఒంటరితనమును ఏకాంతముగా మార్పు చెందించుకొనవచ్చును, రూపాంతరము కావ. మీ మనస్సును శాంతముగాను ఆలోచనలను స్థిరముగాను ఉంచుకొనప్పుడు ఒంటరితనపు వేదనాగీతం ఏకాంతమనే సరిగమలలోకి మారిపోయి ఒక దివ్య సంగీతమును సృష్టిస్తుంది. ఆ సంగీతపు స్వరములలో ఒంటరితనము బుల్బుల్ పిట్టలాగా విలీనమైపోతుంది. ఇక ఎవరినీ వెతుక్కునే అవసరము గాని ఎక్కడికో వెళ్లాల్సిన ఆవశ్యకత గాని ఉండవు. లెక్కలేనన్ని రహస్యములతో చుట్టబడి ఉన్న జీవితపు పొరలు ఏకాంతములో ఒకటో ఒకటిగా విడిపోతూ మనకు తెలియని ఎన్నో కోణములు ప్రకటీకృతము కావటం ప్రారంభమవుతాయి. ఒంటరితనములో ఉన్నప్పుడు ఏదో ఒక ప్రత్యేక విషయమును గురించి ఆలోచించినచో భయము ఉత్పంది. ఆ భయము నుంచి పారిపోవాలని మనసు తహతహలాడుతుంది. కాని అదే ఒంటరితనము ఏకాంతముగా రూపాంతరము చెందిప్పుడు జీవితము యొక్క వాస్తవికతతో మనకు పరిచయము ఏర్పడుతుంది. ఆశ్చర్యజనకమైన శక్తులు లేక సంపదలు నిండి ఉన్నాయో, ఎన్ని రహస్యములు దాగి ఉన్నాయో, మనసు లోతుల లోపలి వరకు ఎన్ని ఎన్ని పొరలు ఏర్పడి ఉన్నాయో అవన్నీ కూడా ఏకాంతములో నెమ్మది నెమ్మదిగా అభివ్యక్తము కావటం ప్రారంభమవుతుంది. జీవితము యొక్క లోతుల లోపలికి ప్రవేశించగలగటం ఏకాంతములోనే ఆరంభము కాగలదు. సముద్రము పైన ఎన్నెన్ని అలలు ఎగసిపడుతుంటాయో ఆ అలలను చూసినప్పుడు ఇదే సముద్రములో లోతుల లోపలి అట్టడుగున బహుమూల్యమైన రత్నములు, ముత్యముల ఖజానా బుంతుని మరెన్నో విలువైన వస్తువులు లభించగలవని మనము ఊహించలేము కదా. అయితే ఆ కెరటాలను అలలను చీల్కొని సముద్రము లోపలికి ప్రవేశించగలిగిన వ్యక్తికి ఆ సంపదలు హస్తగతం కాగలవు. అదే విధముగా భౌతిక ప్రపంచపు కోలాహలము నుండి దూరముగా జరిగి ఏకాంతములోకి ప్రవేశించినప్పుడు వాస్తవికతకు చెందిన పరద పైకి లేవనెత్తబడుతుంది. దాని రహస్యము బోధపడుతుంది. ఇదంతా ఏకాంతములోనే సాధ్యపడుతుంది. కాబట్టి ఒంటరితనము నుండి పారిపోవలసిన అవసరము ఎంత మాత్రము లేదు. అంతేకాదు, ఆ ఒంటరితనమును ఎంతో సహజముగా ఏకాంతములోకి మార్పు చెందించుకోనవచ్చును. ఏకాంతములో జీవితము యొక్క సౌందర్యము ఒక కవి వ్రాసినట్లు ఈ క్రింది విధముగా ప్రకటీకృతమవుతుంది. రేకురేకు మీద విలాసం, మొగ్గ మొగ్గపైన హాసం, పరక పరకపైన తరళ లాస్యం, అదరములపై జీవన దరహాసం. జీవితమా నీకు స్వాగతము ఈనాడు. అనువాదం శ్రీమతి లక్కరాజు లక్ష్మీరాజగోపాలు.